హాయ్ ఎవ్రీవన్, ఇంత లేట్ నైట్ వీడియో అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే, సోషల్ వెల్ఫేర్ వాళ్ళకి నైట్ 11 o'clockకి JL అండ్ PGT వాళ్ళది వెబ్ కౌన్సిలింగ్ అనేది ఇప్పుడు జరుగుతుంది. సో ఇమీడియట్గా అది అయిపోగానే వాళ్ళకి పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చేయడం జరుగుతుంది. సో 15 డేస్లో వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వాలి. ఆ 15 డేస్ లోపు అంటే ఎప్పుడైనా వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. సో నెక్స్ట్ అక్కడ ఏంటంటే మెయిన్గా క్యాండిడేట్స్ని సో టోటల్ లీస్ట్ అడుగుతున్నారు అనమాట. అంటే లైక్ మీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది, మనం ఏదైతే ఆన్లైన్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటామో అదేవిధంగా అక్కడ మీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏదని చెప్తే వాళ్ళు అక్కడ కౌన్సిలింగ్ చేసి ఇమీడియట్గా వాళ్ళకి పోస్టింగ్ ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. సో ర్యాంక్స్ ఆధారంగా పిలుస్తున్నారు. మనకేదైతే ఇంతకుముందు మనకు 1:1 లిస్ట్లో మన నేమ్ నెంబర్స్ సీరియల్ ఆర్డర్లో ఇచ్చారు కదా, ఫస్ట్ సెకండ్ థర్డ్ అని. సో అందులో ఉన్న నెంబరే మన యొక్క ర్యాంక్. సో దాని ప్రకారమే అక్కడ పిలుస్తున్నారు. ఇమీడియట్గా 1 by 1 పిలిచి ఆ క్యాండిడేట్స్ని పిలిచి వాళ్ళ మీ ప్రిఫరెన్స్ ఎక్కడ, మీరు ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నారు ఆర్డర్లో అడుగుతున్నారు. అడిగినప్పుడు మీరు పర్టికులర్ ఏ స్కూల్ ఏ కాలేజ్ నేమ్ చెప్తే అది అక్కడ వేకెంట్ ఉందా లేదా చూస్తున్నారు. సో అది లేదమ్మా, అది లేకపోతే లేదు, నెక్స్ట్ ఇంకొక ఆప్షన్, అలా కంటిన్యూస్గా వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని 1 by 1 1 by 1 options లాగా ఇచ్చి అక్కడ మనకు ఇమీడియట్గా ఆర్డర్స్ అనేవి ఇచ్చేస్తున్నారు. సో ఇది సోషల్ వెల్ఫేర్లో ఆఫ్లైన్లో జరుగుతుంది. ఇమీడియట్గా అప్పటికప్పుడే వాళ్ళకి ఆర్డర్స్ అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఏదైతే తీసుకొని రేపటి నుంచి 15 డేస్ లోపు వాళ్ళు వెళ్ళి స్కూల్లో అయితే జాయిన్ అవ్వచ్చు. ఇక మిగతా వాళ్ళకి ఎందుకంటే స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి డీటెయిల్స్ అన్నీ వాళ్ళు తీసుకొని వెళ్తే అక్కడ పోయిన తర్వాత గందరగోళం ఉండదు. లేదు అనుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి స్కూల్ డీటెయిల్స్ తెలుసుకొని వెళ్ళండి. అండ్ మిగతా ఈరోజు నైట్ మొత్తము JL పీజీటీతే రేపు మార్నింగ్ వరకు అయ్యే అవకాశం ఉంది కాబట్టి అందుకే టీజీటీ వాళ్ళకు రేపు కాల్స్ రాలేదు సోషల్ వెల్ఫేర్లో. రేపు మేబీ రేపు కాల్స్ వచ్చి ఎల్లుండి మనకు రమ్మంటుండొచ్చు. అంటే 15th రోజు JL PGT అయిపోతుంది, 16th రోజు బ్రేక్ ఉంటుంటుంది, 17th రోజు టీజీటీ మిగతా వాళ్ళది కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇది ఇప్పుడు జరుగుతున్న పరిణామం. సో అక్కడ జరుగుతున్నప్పుడే అక్కడ ఉన్న బయట ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుంది ఏందని ఇన్ఫర్మేషన్ కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి సో అందుకే నాకు అక్కడ జరుగుతున్న విషయాన్ని తెలుసుకొని ఇమీడియట్గా ఈ వీడియో ద్వారా మిగతా వాళ్ళు, ఎందుకంటే ఇది నైట్ మొత్తం వాళ్ళకి జరిగే ప్రాసెస్ కాబట్టి సో విత్ కాలేజ్ మీకు నియర్ బై ఉన్న కాలేజెస్ స్కూల్స్ లిస్ట్తోని రెడీగా ఉంచుకొని వెళ్ళండి లోపలికి. వాళ్ళు అడగగానే ఇమీడియట్గా మీ ప్రిఫరెన్స్ ఏది, ఫస్ట్ మీరు ఏది కావాలనుకుంటున్నారో అది చెప్పండి. ఆల్రెడీ దాన్ని మీకంటే ముందు వెళ్ళిన క్యాండిడేట్స్ చూస్ చేసుకుంటే అక్కడ మీకు వేకెంట్ ఉండదు. ఆ తర్వాత మీకు తర్వాత సెకండ్ అది కాకుండా ఇంకొక ప్లేస్ ఏది కావాలో అది చెప్తే అది కూడా చూస్తారు. అది కూడా వేరే వాళ్ళు ఆప్ట్ చేసుకుంటే ఇలా మీ ప్రిఫరెన్స్ ఆర్డర్లో లాస్ట్ మీ ఒక్కరే ఉన్నారనుకోండి, అందరు తీసుకోగా మిగిలింది మీకు వస్తుంది. సో ఇది ప్రాసెస్ అక్కడ జరుగుతుంది. మీకు ఆర్డర్లో పిలుస్తారు, మీ సబ్జెక్ట్ వాళ్ళని లోపల పిలిచిన తర్వాత 1 by 1 మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు అక్కడికి వెళ్ళి పెట్టుకోవాలి. అది వాళ్ళకి మీ ప్రిఫరెన్స్ ఆర్డర్ చెప్తే ఇమీడియట్గా ఫస్ట్ వెళ్ళిన క్యాండిడేట్కి ఫస్ట్ ప్రిఫరెన్స్లోనే వస్తుంది. సెకండ్ వెళ్ళిన క్యాండిడేట్కి వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆల్రెడీ వేరే వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి రాదు. సో ఈ విధంగా జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి స్కూల్ డీటెయిల్స్ లోపలికి వెళ్తే కొంచెం ప్రాబ్లం లేకుండా ఉంటుంది. టీజీటీ వాళ్ళు కూడా ముందే అన్ని స్కూల్ డీటెయిల్స్తోని వాళ్ళు పెట్టుకోవాలనుకున్న ఆర్డర్ని పేపర్ మీద రాసుకొని వెళ్తే మనకు అక్కడ ఈజీగా అయిపోతుంది. ఇమీడియట్గా వాళ్ళకి ఆర్డర్స్ కాపీ తీసుకొని బయటకు రావచ్చు. సో కొంచెం లేట్ అయినా అవుతుంది కానీ వాళ్ళకి ఇమీడియట్గా ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది ఉండకపోవచ్చు. బట్ ఇంత లేట్ నైట్ చిన్న చిన్న పిల్లలతోని చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. నేను ఈ విషయం ముందే చెప్పాను, నైట్ మొత్తం అయ్యే అవకాశం ఉంటుంది, అన్ని రకాలుగా సిద్ధపడే వెళ్ళండి అని చెప్పేసి నిన్ననే చెప్పడం జరిగింది. రేపు పొద్దున్న టీజీటీ వాళ్ళకి కూడా ఒకవేళ ఈవినింగ్ టైంలో పెడితే మనం కూడా ఇదే పరిస్థితులు ఉంటుంది. సో కాబట్టి అందరూ దానికి తగ్గట్టు మీ ప్రిఫరెన్స్ అంటే అలా ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అందుకే ఇమీడియట్గా ఇప్పుడు వీడియో చేస్తున్నాను. చూద్దాం మిగతాది ఏం జరుగుతుంది, మార్నింగ్ వరకు ఎలా అయిపోతుంది చూసి మిగతా కంప్లీట్ అప్డేట్స్ రేపు మార్నింగ్ ఇంకో వీడియో చేస్తాను.